Welcome to my YouTube channel అండి, EthnoBotany. ఇథనో అంటే పురాతన మరియు ప్రస్తుతం ఉన్న గిరిజనులు వాడేటటువంటి మొక్కలు, పండ్లు, కూరగాయల కోసం నా ఛానల్ అండి. ముందుగా నా యూట్యూబ్ వీక్షకులకి, అలాగే ప్రేక్షకులకి, అలాగే కుటుంబ సభ్యులకు మరియు అందరికీ చూస్తున్న నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి, స్టూడెంట్స్ కావచ్చు, అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ముందుగా నమస్కారాలండి. ఈరోజు అయితే మేము ఒక మంచి మొక్క కోసం పరిచయం చేయబోతున్నాము. ఆ మొక్క పేరు ఏంటంటే కుటుంబం అండి. సో కుటుంబాలతో సహా చెప్తాం కాబట్టి సపెండేసి కుటుంబానికి చెందినటువంటి మొక్క కుంకుడు కాయ మొక్క కోసం పరిచయం చేయబోతున్నాము. నాతో పాటు ఇదిగో మా బట్టి వాల్స వాస్తవులు మా అల్లుడు అవుతారు సచిన్ ఉన్నారు. సో నేను మేమిద్దరు కలిసి మా సచిన్తో కలిసి కుంకుడుకాయలు ఏరబోతున్నాము. అలాగే కుంకుడుకాయలు చెట్టు ఎక్కి కోయబోతున్నామండి. ఆల్రెడీ క్లైమేట్ చేంజ్ అయింది, ఈ గాలి కొన్ని పడిపోయి ఉన్నాయి, కొన్ని ఏరేసి చెట్టుకు ఎక్కుతాము. మా సిస్టర్ అన్నది తమ్ముడు కుంకుడుకాయలు తీసుకోమనింది. ఇప్పుడు ఏరి మేము దాన్ని ఏ విధంగా డ్రై చేసి మేము ఉపయోగిస్తామో చూపించబోతున్నాము. సో మా ఆదివాసులు గిరిజనులు అయితే అప్పట్లో ఇప్పుడైతే ప్రస్తుతానికి చింతల్, తర్వాత లైబాయ్, తర్వాత సంతూర్, మెడిమెక్స్ ఇలాంటి రకరకాలైనటువంటి మార్కెట్లో లభిస్తున్నటువంటి సబ్బులు ఉన్నాయండి. So soap nut, so soap nuts seeds ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాము. అప్పట్లో మా గిరిజనులు ఏ విధంగా ఉపయోగించే వాళ్ళ కుంకుడుకాయల కోసం పరిచయం చేద్దాం. సో చెట్టు అయితే చూపించాం. ఇదిగో ఇక్కడ ఆల్రెడీ ఇదిగో కిందన ఇదిగో ఉన్నాయి. కోస్తాం ఏ విధంగా, ఇదిగో కొన్ని రాలిపోతున్నాయండి, ఇదిగో ఇక్కడ ఉన్నాయి. సో ఇదిగో చూసారా, ఈ విధంగా ఉంటాయి కుంకుడుకాయలు. చూసారా, ఇదిగో కుంకుడుకాయలు అండి, చూపిస్తున్నాం. ఇదిగో కుంకుడుకాయలు. సో ఇప్పుడు ఏడతాము, ఆల్రెడీ ఒక చేట తీసుకొచ్చున్నాము. అయితే మా దగ్గర ఒకటి ఉంది, ఇది కొండ భాషలో అయితే దీన్ని దొనిగడ అంటారు. సో తెలుగులో అయితే వంకర కర్ర. ఇదిగో టెక్నిక్ మేము ఆదివాసీ గిరిజనులు ఏ విధంగా తయారు చేస్తామంటే, ఇది వెదురు ఉంది కదా, ఈ బాంబు వెదురు, దీన్ని మడిసి ఈ విధంగా కడతామండి. చింతపండు ఎరాలన్నా, కుంకుడుకాయలు కోయాలన్నా ఏ ఎఫెక్ట్ లేకుండా జాగ్రత్తగా కోస్తాము. ఇప్పుడు ఒకసారి కోసిన తర్వాత ఇప్పుడు చెట్టు ఎక్కబోతున్నాము నేను మా సచిన్తో. సో చూద్దాం మా ఇద్దరిలో ఎవరు ఎక్కుతామో. సో సచిన్ అయితే ఎక్కగలడు, నేను మరి ఈ కింద నుంచి చూపిస్తాను. ఇదిగో చూసారా, ఇదిగో ఒకసారి కోద్దాం. ఇక్కడ ఆల్రెడీ ఉన్నాయి కదా, ఇదిగో ఇది కొమ్మ ఉంది కదా, ఈ కొమ్మ ఇదిగో కొమ్మ ఇదిగో దగ్గర వచ్చేస్తుంది. ఇదిగో చూసారా, ఇదిగో కుంకుడుకాయలు.
సో ఈ విధంగా కుంకుడుకాయలు ఉంటాయండి. చూసారా ఎలాగుందో సీడ్స్ ఒక మూడు ఇలాగ విడిపోయి ఉన్నాయి. సో ఈ వంకర నిచ్చెనతో ఆ వంకర కర్రతో తీసానండి. అంటే పైన కొమ్మని కిందన వాల్చి ఇప్పుడు కోయబోతున్నాను నేను మా చచ్చిను. చూసారా, చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఉంటాయండి. సో ఇదిగో కుంకుడు కాయలు, ఇదిగో చూపించాం కదా. సో ఈ విధంగా కోసం ఇదిగో ఒక తట్ట తీసిరా చచ్చిను. మరి ఇందాక ఏరుతుండేమో, ఇప్పుడు ఇక్కడ ఇంకా ఏరుతామండి. ఆల్రెడీ ఇదిగో డ్రై చేసినవి ఉన్నాయి కొన్ని. ఇదిగో ఇక్కడ ఏరం బోల్డ్ ఉన్నాయి. ఇదిగో ఇదిగో కిందన కొన్ని పడిపోయి ఉన్నాయి. ఈ విధంగా మేము డ్రై చేసి ఇవి ఏ విధంగా మేము ఉపయోగిస్తామంటే చెప్తాము. ముందు చెట్టు ఎక్కబోతున్నాము. ఇదిగో చచ్చిన ఒకసారి ఎక్కు ఎక్కిపోయి ఒక రెండు మూడు చెట్టు ఉపయోగాలు చెప్తాము. ఇది ఏ జాతి, ఏ ఫ్యామిలీ, ఏ కుటుంబం అని చెప్తున్నాం కాబట్టి ఇది సపెండేసి కుటుంబానికి చెందినటువంటి కుంకుడు కుంకుడు చెట్టు అండి. ఆ సో ఇదిగో మా సచిన్ ఎక్కాడు. కొన్ని ఇదిగో ఎండిపోయి ఉన్నాయి కదండి, వాటిని మాత్రమే ఇప్పుడు దులుపుతాడండి, లేదంటే కోస్తాడు. ఇదిగో సచిన్ జాగ్రత్త, ఎందుకంటే రిస్క్, చెట్టు ఎక్కలేము. బట్ ఏంటంటే కుర్రోడు కాబట్టి ఎక్కడు. నేను కూడా ఎక్కేవాడిని ఒకప్పుడు, కానీ సాహసం చేయలేను. చూసారా ఏ విధంగా కోస్తాడు అక్కడ ఉన్నాయి. ఇదిగో ఇదిగో పడివే చూసారా, ఇదిగో చూసారా, ఇదిగో ఆల్రెడీ కొన్ని డ్రై అయినవి ఉన్నాయి కదండి. చాలు చాలు చచ్చిను. చూసారా, ఇదిగో కుంకుడు కాయలండి. చూసారా కుంకుడు కాయలు. ఇదిగో ఈ చూసారా ఇక్కడ ఇది ఇవి ఏ విధంగా అంటే ఈ రసం ఉంది కదా, ఇవి సోప్ నాట్స్. ఈ గింజలు ఏంటి, ఈ పిక్క లోపల తీసి ఓన్లీ ఇది డ్రై చేసిన తర్వాత సోప్ నాట్స్. ఇదిగో మా ఆదివాసీ గిరిజనులు అయితే అప్పట్లో ఏ సబ్బులు ఇప్పుడు చెప్పాం కదా, సింతలు, మరి ఇంకా రకరకాలటువంటి మార్కెట్లో దొరికే సోప్స్ ఉంటాయి కదండి, వాటిని వినియోగించే వాళ్ళు కాదండి. ప్రస్తుతం అయితే ఇప్పుడు సోప్స్ వాడుతున్నారు. ఇప్పుడైతే ఉపయోగాలు చెప్తాము. సో కుంకుడు కాయలతో తీసినటువంటి ఒక కషాయాన్ని మా ఆదివాసీ గిరిజనులు అయితే తలస్నానం అదే తలస్నానం చేసేటప్పుడు దీన్ని రాసుకుంటే సబ్బు ఏం అవసరం లేదండి. సో లోపల ఉన్నటువంటి సుండ్రు, డెండ్రఫ్ సుండ్రు కూడా పోతుంది. అలాగే ఉపయోగాలు చెప్తున్నాం కదండి. తలస్నానం చేసినప్పుడు ఆ జుట్టు ఎయిర్ ఏంటంటే బ్లాక్గా మారుతుంది, తర్వాత సిల్క్గా మారుతుంది, నిగనిగలాడుతుంది. సో అలాగే ఎంతో ఇవి క్రిమి సంహారిణి లాంటివి కొన్ని ఉంటాయండి ఇందులో. ఈ కుంకుడుకాయలు ఏ విధంగా చేయాలంటే ఇవి బాగా డ్రై చేసిన తర్వాత దంచాలండి. సో దంచి బాగా వేడి నీటిలో ముంచినట్లయితే వెంటనే షాంపుగా మారుతుందండి. దాన్ని మనము స్నానం చేసినట్లయితే ఎంతో నిగనిగలాడుతుంది జుట్టు అనేది. అట్లనే మన ఆదివాసీ గిరిజనులు అప్పట్లో అప్పుడు సబ్బులేమి ఉండేవి కావండి. ఇప్పుడే చెప్పాం కదండి, చింతలు కావచ్చు, తర్వాత మెడిమిక్స్ కావచ్చు, తర్వాత సంతూర్ కావచ్చు, లైబాయ్ కావచ్చు, అనేక రకాల మార్కెట్లో దిగుతున్నటువంటి సబ్బులు, సోప్స్, అలాగే షాంపులు అప్పుడు ఏమి ఉండేవి కాదండి. సో వీటితోనే మా ఆదివాసీ గిరిజనులు కొండలు నివసిస్తూ జీవనం గడుపుతూ వీటి ద్వారానే తలస్నానాలు, హెడ్ బాత్ చేసేవాళ్ళండి. సో వీటి కుంకుడుకాయలతోనే హెడ్ బాత్ చేసుకున్నట్లయితే మా జుత్తు అదే మన జుత్తు నిగనిగలాడుతుందండి, ఎంతో చక్కగా ఉంటుంది. అలాగే సిల్క్గా మారుతుంది. ఏం సచిన్, ప్రస్తుతానికైతే ఇప్పుడు ఇప్పుడు తీసాం కదా, చాలామంది ఇప్పటికే కుంకుడుకాయల షూటింగ్ తీయబోతున్నాం అంటే ఇమ్మీడియట్గా నాకు మాకు కూడా కావాలి అని చెప్పారండి. సో అయితే బట్టివలస గ్రామంలో ఈరోజు ఉన్నామండి. సో బట్టివలస గ్రామంలో అదే మా బావాలు మా అక్క వాళ్ళ ఇల్లు పక్కనే ఈ కుంకుడుకాయ చెట్టు ఉందండి. ఎంతో చక్కటి కుంకుడుకాయ చెట్టు కోసం ఈరోజు పరిచయం చేసామండి. సో ఎంతో చక్కగా ఇది ఆయుర్వేద పరంగా కూడా ఉపయోగపడుతుంది. ఎందుకంటే సుండ్రుని చర్మ వ్యాధులంటూ కూడా ఎంతో నయం చేస్తుందండి. సో ఎంతో చక్కగా ఈ చెట్టు ఉపయోగాలు కూడా ఉన్నాయండి. వీటి ద్వారా ఈ కుంకుడుకాయల గింజలతోనే కాకుండా మరి వీటి ద్వారా కలపని కలప రూపం కూడా వాడవచ్చండి. కానీ ఆ చెట్లు అనేది కొట్టారండి మా వాళ్ళు, ఎందుకంటే డీఫారెస్టేషన్ చేయడం తప్పు అండి బాటనీ పరంగా. ఎందుకంటే చెట్లుని పుట్టలు అదే చెట్లుని మరి మొక్కల్ని ఎంతో మేము నమ్మకంతో అంటే మేము నమ్మి జీవిస్తుంటామండి. సో సో చూసారు కదా చక్కటి వీడియో ఈరోజు. వీటి కోసం కుంకుడుకాయల కోసం ఉపయోగాలు మరియు లాభాలు ఎంతో చక్కగా ఈరోజు వివరించామండి. ఇంకా మంచి మంచి వీడియోతో మీ ముందుకు వస్తాము. నేను మీ లచ్చన ద్వారా. తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఎందుకంటే మీరు అలా షేర్ చేయడం వల్ల పది మందికి ఉపయోగపడుతుంది, పది మందికి నోటిఫికేషన్ వెళ్తుంది, పది మందికి తెలియపరుస్తుంది. సో కాబట్టి నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంతటితో ఈ కుంకుడుకాయల గురించి వివరించి ముగిస్తున్నాము. Thank you, ధన్యవాదములు.